భర్తను తలుచుకొని కంటతడి పెట్టిన మంత్రి సీతక్క. తెలంగాణ మంత్రి సీతక్క భావోద్వేగానికి గురయ్యారు. తన భర్త ఆదివాసీ లిబరేషన్ టైగర్ వ్యవస్థాపకుడు కుంజారాము 20వ వర్ధంతి సందర్భంగా ఆయనను తలుచుకొని కన్నీళ్లు పెట్టుకున్నారు. అరుణోదయ విమలక్కను హత్తుకొని సీతక్క విలపించిన విషయం మనకు తెలిసిందే. సో తన 20వ వర్ధంతి, తన భర్త, మన సీతక్క భర్త 20వ వర్ధంతిని చేసుకుంటూ తను సీతక్క ఏది హక్కుల కోసం కుంజారాము సీతక్క పోరాడారు. ఉద్యమంలో పనిచేస్తున్న సమయంలో 2004లో జరిగిన ఎన్కౌంటర్లో రాము చనిపోగా సీతక్క త్రుటిలో ప్రమాదం నుంచి తప్పించుకుందంట. వర్ధంతి చేసుకుంటూ కన్నీరు మున్నీరు అయిపోయిందంట. విమలక్క తెలుసు కదా, ఉద్యమాల విమలక్కని పట్టుకొని తను భావోద్వేగానికి గురైపోయి బాగా ఏడ్చిందంట. ఇది చాలామంది నెటిజన్లు దీన్ని చూసి, ఈ వీడియో చూసి చాలామంది కామెంట్లు, తన గుండె తరుక్కుపోయింది. ఏ స్థాయి నుంచి తను ఈరోజు ఒక మంత్రి స్టేజ్కి వచ్చి ఎన్నో సంవత్సరాల నుంచి తను ఎమ్మెల్యేగా గెలుస్తూ ప్రజల మన్ననలను పొందుతూ ఈరోజు ఒక మంత్రి స్థాయికి ఎదిగిందంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. హ్యాట్సాప్ సీతక్క, నువ్వు ఏడుస్తుంటే కూడా మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. హ్యాట్సాప్ నీకు, హ్యాట్సాప్.